అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదా? మరి అందరూ దేవుని కృపలో కాపాడబడుతూ భద్రపరచబడి ఉన్నారని విశ్వసిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన విలువైన మాటల గురించి మనం ధ్యానించాం ఇప్పటివరకు. మరి ఏడవ మాటలోకి మనం వెళ్దాం, చివరి మాట. మరి ఆ ఏడవ మాటలకి ఎల్లో ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, సర్వోన్నతుడ, మీకు స్తోత్రములు తండ్రి. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మాట్లాడినటువంటి ఏడు మాటల మేము ధ్యానిస్తూ ఉండగా ఎంతగానో కృప చూపించి సహాయం చేశారయ్యా. ఈ ఏడవ మాటలోకి మేము వెళ్ళుచుండగా మాట పరమార్థాన్ని మాకు నేర్పించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామాన్ని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి క్రీస్తు సిలువలో పలికిన ఏడవ మాట చివరి మాట ఒకసారి మనం ధ్యానిద్దామా? లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనం నలభై ఆరో వచనం ఒకసారి చూద్దాం. నలభై నాలుగు నుంచి చదువుదాం. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఇక్కడ ఇలాగూ చెప్పి ఆయన ప్రాణం విడిచెను. ప్రియులారా, ఒకసారి ఈ మాటను ఆలోచించాలి. ప్రభువు అప్పటి వరకు శిలువ శ్రమను అనుభవించి సుమారుగా మధ్యాహ్నం మూడు గంటల సమయం అయ్యేసరికి ఆయన ఆరు మాటలు మాట్లాడాడు. ఆరు మాటల తర్వాత చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి ఆయన ప్రాణం విడిచినట్టుగా మనం చూస్తున్నాం. ఆత్మను అప్పగించడం ఇది ఎంతో ప్రాముఖ్యమైనది ప్రియులారా. మన ఆత్మలను దేవుడు భూమి మీదకు పంపించాడు. ఆత్మలుగా ఈ భూమి మీదకు పంపించినప్పుడు ఆత్మలుగా వచ్చినటువంటి మనం మన పూ మన పని పూర్తి చేసుకొని ఆత్మానుసారంగా బ్రతికి మరి ఈ జీవితాన్ని ముగించి మరలా తండ్రికి ఈ ఆత్మను అప్పగించాలి. ఇదిగో మన ప్రభు అలాగే అప్పగించాడు, మనమును అలాగనే అప్పగించాలి. అట్టి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఈ భూమి మీదకి మనం ఏదో అనుకుంటే రాలేదు, మనం ఊహించుకుంటే రాలేదు, ఆయన పంపిస్తే వచ్చినటువంటి వారము. ఈ భూమి మీద ఆయన మన కోసం ఏ పని అయితే సిద్ధపరిచాడో ఆ పనంతా సంపూర్తి చేసి మనం తిరిగి ఆత్మను ఆయనకు అప్పగించి వెళ్ళిపోవాలి. ఈ రోజుల్లో సమాజంలో చూస్తే ప్రియులారా, ఆత్మను ఆర్పేసుకుంటున్నారు, ఆత్మను చంపేసుకుంటున్నారు. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఎవరిచ్చారు మనకి ఈ అధికారం? ఈ ఆత్మను మనం తీసుకురాలేదే, అయినా కూడా ఆత్మలను చంపేస్తున్నాం, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఎంతో బాధాకరమైన విషయం, ఎంతో భయంకరమైన విషయం. ఆత్మను చంపే అధికారం ఎవరికీ లేదు.
అంతేకాని ఆత్మను ఆత్మ కొరకు పనిచేసి ఆత్మతో పనిచేసి తండ్రికి అప్పగించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ప్రభువు ఎంతగానో సిలువలో నలిగిపోయి ఆయన ఎంతగానో మరి బాధపడి మనందరి పాపముల నిమిత్తమై మనందరి మనందరి పాపాల కోసం ఆయన మరణించి ఆయన సిలువ శిక్షలో బలియాగమైపోయి ఎంత వేదనను అనుభవించి కూడా చివరికి తన ఆత్మను తండ్రికి అప్పగిస్తున్నాడు. ఈ బాధ్యత మనకుందా? ఈరోజు మనం ఇట్టి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నామా? పేతురు గారు రాసినటువంటి పత్రికలో మాట్లాడుతూ పేతురు గారు ఈ మాటను గురించి రాస్తూ అంటాడు. ఒకసారి చూడండి, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తన ఆత్మలను అప్పగించుకొనవలెను. సత్ప్రవర్తన గలవారై మంచి ప్రవర్తనతో ఈ భూమి మీద బ్రతికి నమ్మకమైన సృష్టికర్తకు మన ఆత్మలను అప్పగించాలి. ఈ బాధ్యత మనందరికీ ఉంది అని పేతురు గారు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఒకనాటి స్టెఫెను తన ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించాడు. ఒక పరిచర్య లో పాలిభాగం తీసుకొని ఆయన కృపతోనూ బలముతోనూ శక్తితో నింపబడి ఆయన చక్కగా పరిచర్యలో ముందుకు సాగుతూ చక్కగా సువార్తను చాటించి మరి ప్రభువు కొరకు బ్రతికి అవసరమైతే హతసాక్షిగా అవసరమైతే హతసాక్షిగా చావడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ రోజు రాళ్ళు తీసుకొని ఆయన కొడుతున్నారు. కొడుతున్నప్పటికీ కూడా ఆయన కళ్ళెదుట ఎవరు కనబడుతున్నారంటే ఆ ప్రభువు చూపించిన మాదిరి కనబడుతుంది. చూసారా? ఒకసారి చూడండి అపోస్తుల కార్యములు, అది ఒకసారి చదువుదాం మనం. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం యాభై ఎనిమిదవ వచనం. పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కుట్టిరి. చూసారా ఏమంటున్నాడు స్టెఫెను? ఆయన కళ్ళెదుట ఎవరు కనబడుతున్నారంటే మాదిరిగా పెట్టుకున్న ప్రభువు కనబడుతున్నాడు. యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకో అని చెప్తున్నాడు. స్టెఫెను ఆత్మను అప్పగించాడు. మనలాగే పరిచర్య జీవితాన్ని ప్రారంభించి ఆయన చివరికి ఆత్మను అప్పగించినట్టుగా చూస్తున్నాం. ఈరోజు నువ్వు నేను మరి మన జీవితాలు ఎలా ముగిస్తున్నాం? మన జీవితాల్లో కూడా మనం మన ప్రభువుకి ఆత్మను అప్పగించే వారంగా ఉండాలి. మంచి ప్రవర్తన కలిగిన జీవితాన్ని కలిగి జీవించి అనేక మందికి మాదిరిగా నిలవబడి ఇప్పటికీ మనం స్టెఫెను గురించి చెప్పుకుంటున్నామంటే మరి ఆయన చూపించిన మాదిరి ఎంతో గొప్పది.
అలాగే ప్రభు చూపించిన మాదిరి ఎంతో గొప్పది. వాళ్ళంతా శ్రమపడ్డారు, వాళ్ళంతా దేవుని కొరకు ఉన్నతంగా బ్రతికారు. బ్రతికి తమ ఆత్మలను నమ్మకమైన సృష్టికర్తకు అప్పగించారు. ఈరోజు నీవు నేను కూడా నమ్మకమైన సృష్టికర్తకు ఆత్మలను అప్పగించే వారంగా మనం ఉండాలి. ఈలోపు మన పని సంపూర్తి చేయాలి. చేసి అప్పగించే వారంగా, మరి ఆ తండ్రికి అప్పగించే వారంగా మనం ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.